ప్రార్థన స్వరం నుంచి మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేస్తూ తెలియజేస్తూ ఉన్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడు మరి ఈరోజు మనకి ఇచ్చేటువంటి వాగ్దానాన్ని ధ్యానం చేసుకుందాము. యెషయా గ్రంథము అరవై ఆరవ అధ్యాయము నాలుగవ వచనం. ముదిమి వచ్చే వరకు నిన్ను ఎత్తుకొని వాడును నేనే, తల వెంట్రుకలు నెరిసే వరకు నిన్ను ఎత్తుకొని వాడును నేనే, నేను చేసి ఉన్నాను చంక పెట్టుకొని వాడును నేనే, నిన్ను ఎత్తుకొని రక్షించువాడును నేనే. ఆమేన్, హల్లెలూయా. నేనే నిన్ను రక్షించువాడును, నిన్ను ఎత్తుకునివాడును, నిన్ను కాపాడువాడునని చెప్పేసి దేవుడు సెలవిస్తున్నాడు. సంక పెట్టుకునివాడును నేనే అని చెప్పేసి తల్లి ఒడిలో కూర్చున్నది మొదలుకొని నేను చంకబెట్టుకుని వారులారా. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రతి ఒక్కరము కూడా దేవుని యందు దేవుడు సృష్టించాడు. సృష్టికర్త అయిన దేవుడు, ఆ దేవుడే నేనే, నేనున్నాను, నేనున్నాను, నేనే చేసి ఉన్నాను, చంక పెట్టుకునేవాడు నేనే, నడిపించేవాడు నేనే, ధైర్యంగా ఉండండి, భయపడకుడి, జడియకుడి అని ధైర్యపరిచినటువంటి ఆ దేవునికి మహిమ కలుగునుగాక. చూడండి, ఈరోజు మీరు ఎంతమంది అయితే ఈ యొక్క కార్యాల్లో, ఈ యొక్క ఆరాధనలో, ప్రార్థనలో పాల్పొందుతున్న మీరు, మీకు దేవుని యొక్క మహిమ, దేవుని యొక్క మహాశక్తి ఆవరిస్తుంది. ఎవరైనా సరే ఒకవేళ మరి దేవుని యందు మరి ఉదయమున లేచి ప్రార్థన చేయలేకపోతున్నారేమో, దేవుణ్ణి అడగండి. దేవుని యొక్క సహాయము దేవుని తప్పగా మీకు దొరుకుతుందని నేను ఖచ్చితంగా మీకు సెలవిస్తున్నాను. దేవుడి మాటలు వినుట, మరి ఆరాధించుట, ప్రార్థించుట ఎంతో మేలు, ఎంతో మనోహరం. అది కీర్తన నూట ముప్పై ఒకటి ప్రకారం గడ్డం, అది అహరోను గడ్డం మీద కారినటువంటి మరి గొప్ప తైలము వలె అది దేవుడు మనల్ని కాచి కాపాడి కార్యమును జరిగించేటువంటి గొప్ప ధన్యతను మనకి అనుగ్రహిస్తూ ఉన్నాడు. తప్పనిసరిగా మీరు దేవుని యందు మరి ఉంటే దేవుడు మీ యందుండి బహుగా ఫలింపజేస్తాడు. దేవుని మాటను శ్రద్ధగా వినాలి, మధ్యలో ఆపకూడదు ఏది కూడా. అట్లా చేస్తే దేవుడు మనల్ని సహించలేడు కదా. అందుకే ఆయన కోపానికి, ఆయన అగ్రతకి మనం తట్టుకోలేము. ఇదిగో చంక పెట్టుకుని వారులారా, మీరందరూ కూడా దేవుని యందు నమ్మిక ఉంచండి. దేవుని యొక్క సహాయం మీకు దొరుకుతుంది. ముదిమి వచ్చే వరకు ఎత్తుకొని వాడును నేనే, తల ఎంట్రకలు నెరిసే వరకు కూడా ఎత్తుకొని వాడు నేనే, నేనే చేసి ఉన్నాను, చంక పెట్టుకొని వాడును నేనే. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. నేనే చేసి ఉన్నాను, చంక పెట్టుకొని వాడును నేనే, నిన్ను ఎత్తుకొని చక్క పెట్టుకొని వాడును నేనే, రక్షించువాడును నేనే, నిన్ను ఎత్తుకొని రక్షించువాడును నేనే. హల్లెలూయా, స్తోత్రం. ఈ యొక్క వాగ్దాన నిమిత్తము ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, పరలోకపు తండ్రి, వేలాది స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ ప్రతి బిడ్డను మీరు ఈరోజు మాట్లాడారని నమ్ముచున్నాను తండ్రి. ఆ మాటల ద్వారా వారిని బలపరిచి స్థిరపరిచి నీ కృప నీ ఆదరణ ప్రతి కుటుంబానికి దయచేయమని నా ప్రభు ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేసి వేడుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్.